హలో అండి, శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. నిన్న మనం పైన తిరుమల కొండ మీద శ్రీవారికి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి జ్యేష్ఠాభిషేకం జరుగుతుందని చెప్పడం జరిగింది. అవి ఈ రోజుతో ముగిసిపోతాయన్నమాట. కొండ మీద అంటే స్వామికి, వెంకటేశ్వర స్వామికి ప్రతిరూపమైనటువంటి మలయప్ప స్వామి వారికి జ్యేష్ఠాభిషేకం నిర్వహించడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అదేవిధంగా తిరుచానూరులో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారికి కూడా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి మొదలుకొని పౌర్ణమి వరకు ప్రతి సంవత్సరం కూడా తెప్పోత్సవాలు అనేది నిర్వహించడం జరుగుతుంది అన్నమాట. ఈ తెప్పోత్సవాల్లో మొదటి రోజు ఎక్కడ జరుగుతాయంటే తెప్పోత్సవాలు తిరుచానూరులో ఉన్నటువంటి ఆ పద్మ సరోవరంలో జరుగుతాయన్నమాట. అంటే ఇది గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం తాపంగా ఉంటుంది కాబట్టి అమ్మవారు కూడా తెప్ప మీద శోభాయమానంగా అలంకరించబడినటువంటి తెప్ప మీద విహరించడం జరుగుతుందన్నమాట. మొదటి రోజు ఏమంటే శ్రీ కృష్ణస్వామి రుక్మిణి సత్యభామ సమేత కృష్ణస్వామి వారు తెప్ప మీద విహరిస్తారు. ఆ తర్వాత నుంచి పద్మావతి అమ్మవారు ఆ సాయంత్రం పూట ఆ పద్మ సరోవరంలో తెప్ప మీద విహరించి శోభాయమానంగా విద్యుత్ దీపకాంతులతో దగద్దాగాయమానంగా వెలిగిపోతున్నటువంటి ఆ తెప్ప మీద అమ్మవారిని కూడా సర్వాలంకార భూషితురాలైనటువంటి అమ్మవారు తెప్ప మీద విహరించడం జరుగుతుంది. అలాంటి స్థితిలో ఉన్నటువంటి అమ్మవారిని మనం చూడడం సర్వశుభప్రదం అనమాట. ఎందుకంటే అమ్మవారు చాలా ప్రసన్న మనస్కులై ఉంటారు కాబట్టి అలాంటి సమయంలో మనం అమ్మవారిని దర్శిస్తే గనక మనకి అన్ని శుభాలు కూడా కలుగుతాయన్నమాట. ఈ విధంగా తెప్పోత్సవం అయిన తర్వాత అమ్మవారు గజవాహనంపై, గజం అంటే ఏనుగు, ఏనుగు దేనికి? రాజసానికి, దర్పానికి ప్రతీక, ఐశ్వర్యానికి ప్రతీక కాబట్టి ఆ గజవాహనం ఎక్కి అమ్మవారు నాలుగు మాడవీధుల్లో కూడా పర్యటించి భక్తుల్ని కటాక్షించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ తెప్పోత్సవాన్ని, ఆ అమ్మవారు గజవాహనంపై ఊరేగుతున్నటువంటి దృశ్యాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వీక్షించి సర్వశుభాలను పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.